హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. మూసీ ప్రక్షాళన కాంగ్రెస్ సర్కార్ ఏర్పడగానే తీసుకున్న కీలకమైన ప్రాజెక్టుల్లో ఒకటి మూసీ ప్రక్షాళన, మూసీ పునరుజ్జీవం. ఆ పనికి శ్రీకారం చుట్టే క్రమంలో స్టార్టింగ్లోనే చాలా ఆటంకాలు, బీఆర్ఎస్ బీజేపీ నుంచి వ్యతిరేకతలు అవన్నీ కూడా మనం చూసినాం. ఇప్పుడు ప్రస్తుతానికి అది సైలెంట్గా ఉన్న ప్రాజెక్టుగా మారింది. కానీ గతంలో కని విని ఎరగని విధంగా దాదాపు చెప్తున్నారు హైదరాబాద్లో నివాసం ఉండే వాళ్ళే, 40 ఏళ్ళ తర్వాత భారీగా పోటెత్తిన మూసి, అక్కడ జంట జలాశయాలు, హిమాయత్ సాగర్, ఇవంతా ఉస్మాన్ సాగర్, ఇవన్నీ కూడా గేట్లు ఎత్తివేయడంతో విపరీతమైన తీవ్రమైన ఒక ఉధృతితో ప్రవహిస్తున్న తీరు మనం చూస్తున్నాం. 2 రోజులుగా ఆగకుండా అదే ఒరవడితో సాగుతూనే ఉంది. చాలా ఇళ్ళు, పరివాహక ప్రాంతాలు కకావికలమైపోయాయి, మునిగిపోయాయి, నీట మునిగాయి. వాళ్ళు తినడానికి తిండి లేదు, గూడు లేదు, కూడు లేదు అన్నట్టుగా మారింది. అయితే ఈ సర్కారు ముందుగా అనుకున్న మాట ప్రకారం ఒక అద్భుతమైన నగరంగా ఉన్న భాగ్యనగరానికి, హైదరాబాద్కు ఒక కలంకంలా, ఒక మచ్చల ఈ మురికి కూపంగా మారిన మూసీని ప్రక్షాళన చేసి పునరుజ్జీవం కల్పించకపోతే ఈ దేశంలో మనం అభివృద్ధి చెందుతున్న నగరాల్లో కీలకంగా ఉన్న హైదరాబాద్లో ఇది కీలకంగా మారాల్సిందే, దీన్ని మార్చి చూపాల్సిందే అని ఏదైతే పంతం ఒక కంకణం కట్టుకున్న గవర్నమెంట్కు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మొదట్లోనే దీన్ని ఆటంకంగా మార్చింది. ఇంత మొత్తం ఎందుకు నిధులు కేటాయించడం దీనికని బీఆర్ఎస్, మేము గతంలో 10 ఏళ్ల పాలనలో చాలా అద్భుతాలు చేసిన మూసీలో ఎస్టీపీలు నిర్మించాము, 16,000 కోట్లు ఖర్చు చేశాము, సరిపోదా అని చెప్పి కేటీఆర్ మాట్లాడము. ఏకంగా బీజేపీ అయితే పల్లె నిద్ర, బస్తి నిద్ర పేరుతో అది మూసి నిద్రకు పూనుకొని ఆ పరివాహక ప్రాంతంలో ఉన్న జనాల ఆవాసాల్లోకి పోయి పడుకొని ఇక్కడ వీళ్ళు తరలించొద్దు అంటున్నారు, వీళ్ళ ఇల్లు కూలగొట్టొద్దు అంటున్నారు, వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు, వీళ్ళకు వాసన రావడం లేదు, మూసి వాసన రావడం లేదు, దోమలు కుట్టడం లేదు, చాలా బ్రహ్మాండంగా ఉన్నారు, వీళ్ళు అద్భుతంగా గడుపుతున్నారు, వీళ్ళకు అనారోగ్యం లేదు, వీళ్ళు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు అనుకుంటూ ఏకంగా బీజేపీ కిషన్ రెడ్డి ఆయన బృందము, బీజేపీ బృందం అంతా పోయి అక్కడ నిద్ర చేసి వాళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడి ఆ నరక కూపంలో ఉన్న వాళ్ళని అట్లాగే నరక కూపంలోనే ఉంచేందుకు ప్రయత్నం చేసింది బీజేపీ. బీఆర్ఎస్ కూడా ఒక అవినీతి మరకేసే విధంగా ప్రయత్నం చేసి 1,00,000 కోట్లు అంటున్నారు మూసీ పునరుజ్జీవం కోసం. ఇది రాహుల్ గాంధీ బావ కంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఈ ప్రాజెక్ట్ని 1,00,000 కోట్లు మింగుతున్నారు అంటూ అనవసరమైన గాలివాటం ఆరోపణలు చేస్తూ ఆ ప్రాజెక్ట్ని అట్లాగే అటకెక్కించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు దాన్ని ఊసు లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ జ్ఞాపకం వస్తుంది చాలా మంది జనాల్లో. అప్పుడు చాలా న్యూట్రల్ పర్సన్స్ కూడా ఏమనుకున్నారంటే, ఉన్న పలంగా ఈ మూసీ విషయం ఎందుకు, చాలా విషయాలు ఉన్నాయి, ప్రభుత్వం కొత్తగా వచ్చింది, అనేక సవాళ్ళు ఉన్నాయి, అట్లాగే బడ్జెట్ కూడా లేదంటున్నారు, ఖజానా ఖాళీ అంటున్నారు, ఎన్నో హామీలు ఇచ్చారు, వాటిపై దృష్టి పెట్టకుండా రైతులు, యువత, ఉద్యోగాలు వాటిపై దృష్టి పెట్టకుండా ఏకంగా ఒక్కసారిగా మూసి మీద ఎందుకు ఇప్పుడు ఇది అనే ఒక వాదన కూడా స్టార్టింగ్లో వినిపించింది కొత్తగా గవర్నమెంట్ ఏర్పడిన సందర్భంలో. కానీ ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత ఆ లోపుగా చేస్తూ వస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే తాజాగా గ్రూప్ 1 ఉద్యోగాల నియామక పత్రాలు అందజేయడము, రైతులకు మెల్లమెల్లగా రైతు భరోసా అందజేయడము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ వస్తూ చాలా చెప్పని కూడా సన్నబియ్యం పథకం కావచ్చు, ఇవన్నీ పథకాలు అమలు చేస్తున్న క్రమం మనం చూస్తూ ఉన్నాము. ఫ్రీ బస్ పథకం అయితే మొదటి నుంచి అమలు అవుతా ఉంది. అది ఆడవాళ్లకు, మహిళలకు ఎంతో ఉపయోగంగా ఉంది. గవర్నమెంట్ చేస్తున్న ఆ ఫ్రీ బస్ పథకం ద్వారా ఒక పేద మధ్యతరగతి వర్గానికి వాళ్ళ ఆర్థిక ఫ్యామిలీ బడ్జెట్లో ఎంతో కొంత ఊరటనైతే ఇస్తుంది అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు మూసి ఈ విధంగా ఉధృతి, చాలా ఘోరమైన ప్రవాహం నీట మునిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏవైతే వ్యతిరేకించినాయో మూసి సంస్కరణ వద్దు, ప్రక్షాళన వద్దు అని వ్యతిరేకించిన పార్టీలు బీఆర్ఎస్ బీజేపీకి ఇది ఒక తొడపాశం పెట్టినట్టుగా, గుణపాఠం చెప్పినట్టుగా మూసి ఒక సిగ్నల్ అయితే ఇచ్చింది, సంకేతం అయితే ఇచ్చింది అనుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఎప్పుడైనా ఇలాంటి వరదలు రావచ్చు, ముంచెత్తొచ్చు, జనాలని కకావికలం చేయొచ్చు, వారికి కూడు గూడు లేకుండా చేయొచ్చు. కాబట్టి ఒక భవిష్యత్ కార్యాచరణ తీసుకొని ముందుకు పోతే కనుక ఇది 3 ఏళ్లలో అవుతుందా, 5 ఏళ్లలో అవుతుందా, 10 ఏళ్లలో అవుతుందా పక్కకు పెట్టి ఇన్ని వేల వందల కిలోమీటర్లు చేయడం సాధ్యమవుతుందా, ఎన్ని లక్షలు కావాలి, ఇవన్నీ పక్కన పెడితే ఒక లక్ష్యాన్ని ఎంచుకొని వాళ్ళని తరలించేసి సురక్షితమైన ప్రాంతాలకు వాళ్ళకు ఆవాసం కల్పించి డబుల్ బెడ్రూమ్లో లేకపోతే ఇంకా వేరే ఆవాసాల్లో వాళ్ళు కల్పించి వాళ్ళని సురక్షితంగా తరలించి కనుక ఇది ఒక కార్యక్రమం చేసే ఇది ఒక హైదరాబాద్కు ఉన్న ఒక మాయని మచ్చలా మారిన మూసి, ఒక పవిత్రమైన నది ఈరోజు అపవిత్రంగా మారింది, కాలుష్య కారకాల్లో గరళంలాగా మారింది. ఇదంతా కూడా జనాలకు చాలా అనారోగ్య కారకాలు మారుతున్నాయి. ఒక వాసన, ముక్కు మూసుకునే దుర్గంధంలో ఈరోజు జనాలు జీవిస్తూ ఉన్నారు. ఈ రాజకీయ పార్టీలకు అది అలవాటు లేదు. ఒకరోజు బస్తీ నిద్ర చేసి వెళ్ళిపోతా ఉన్నారు. కేటీఆర్ లాంటి బీఆర్ఎస్ పార్టీ కూడా 10 ఏళ్ళు పాలించిన పార్టీ కూడా కేవలం రాజకీయ అవసరాల కోసం మాత్రం ఆరోపణలు చేసింది తప్ప ఒక లాంగ్ రన్లో భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని జనాలను ప్రత్యేకించి మూసి పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న జనాల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మాట్లాడిన రాజకీయ పార్టీలుగా ఈ రెండు కూడా ఫెయిల్ అయినాయి. ఈరోజు ఖచ్చితంగా ఈ మూసి ఉధృతి దాని ఉగ్రరూపం చూసిన తర్వాత మూసి పునరుద్ధరణ, సంస్కరణలు, ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని గట్టిగా జనాలు కూడా దీన్ని కోరుకుంటున్న విషయంగా మనం చూడొచ్చు.